హాయ్, మన టెక్నికల్ వినోదం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ ఉగాది పర్వదినాన విశ్వావసు సంవత్సర ఉగాది సందర్భంగా అందరికీ నూతన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన టెక్నికల్ ఛానల్ తరపున ఈ ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కరికి ఒక మంచి సందేశాన్ని చెప్పాలి అనే ఉద్దేశంతో ఉపయోగపడే ఒక వార్తని మీ ముందుకు తీసుకొచ్చాను. అదే ఉచిత ఆరోగ్య బీమా, ప్రధానమంత్రి ఆయుష్మాన్ భవ పథకము. ఇది చాలామందికి తెలియదు. పల్లె ప్రాంతాల్లో వాళ్ళకి కానివ్వండి, పట్టణ ప్రాంతాల్లో వాళ్ళకి కానివ్వండి, ఈ విషయం చాలామందికి తెలియదు. ఈ విషయం గురించి తెలియజేయాలనే ఉద్దేశంతోనే మీ ముందుకు వచ్చాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి నిత్యం మీకు ఉపయోగపడే విషయాలు ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం ద్వారా ఈ సందేశం ఇంకా పది మందికి పంపబడుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియోను లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక
ఐదు లక్షల రూపాయల ఉచిత బీమా ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి ఆయుష్మాన్ భవ పథకము ఇప్పుడు ఆయుష్మాన్ ABHA హెల్త్ కార్డుగా మీ ముందుకు తీసుకొచ్చారు ప్రధానమంత్రి గారు. ఆయుష్మాన్ ABHA హెల్త్ కార్డు అంటే A B H A ABHA, Ayushman Bharat health account. A B H A అంటే ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్. ఈ అకౌంట్ అనేది పద్నాలుగు అంకెల డిజిటల్ నెంబర్ ఇస్తారు వాళ్ళు. ఇది డిజిటల్ రూపంలో మీరు ఎన్నిసార్లు హాస్పిటల్కి వెళ్ళినా సరే మీకు ట్రీట్మెంట్కి సంబంధించిన చికిత్స మొత్తం డిజిటల్ రూపంలో వాళ్ళు సిస్టంలో భద్రపరిచి ఉంచుతారనమాట. దీన్నే ABHA, Ayushman Bharat health account number, పద్నాలుగు అంకెల నంబర్ అని దీన్ని అంటారనమాట. ఈ ఆయుష్మాన్ హెల్త్ కార్డ్ అనేది ఐదు లక్షల బీమా వరకు వర్తిస్తుంది.
ఈ ప్రధానమంత్రి ఆయుష్మాన్ భవ పథకము ఐదు లక్షల రూపాయలు బీమా పథకం ఇది. ఈ బీమా పథకం క్రింద ఒక హెల్త్ కార్డ్ అనేది ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు జారీ చేస్తున్నారు. అది మనమే మన మొబైల్ నుంచే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎక్కడికి మీ సేవల్లోకి, ఆన్లైన్ సెంటర్లకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మన మొబైల్లోనే డౌన్లోడ్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. దీన్ని రిజిస్టర్ చేసుకోవడానికి లాగిన్ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఓపెన్లోనే ఉంది. లాగిన్ కూడా ఓపెన్ చేసి పెట్టే ఉంచారనమాట. ఈ ప్రధానమంత్రి ఆయుష్మాన్ భవ పథకము అనేది ఆయుష్మాన్ హెల్త్ కార్డుగా ఇప్పుడు ప్రజల్లోకి తీసుకొని రావాలని ప్రధానమంత్రి తీసుకొచ్చారనమాట. ఈ పథకాన్ని, ఈ కార్డును తీసుకొచ్చారు. ఈ కార్డు రూపంలో ప్రతి ఒక్కరూ దేశమంతటా ఈ కార్డు డౌన్లోడ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని తీసుకొచ్చారు. ఈ కార్డు మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అని అంటే దానికి సంబంధించి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లోనే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని కూడా ఉంటుంది. పక్కన స్క్రీన్లో కూడా మీకు చూపిస్తున్నాను చూడండి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అని. ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసుకున్నా చేసుకున్నాను కాబట్టి మళ్ళీ అది ఎగ్జిస్ట్ అని చూపిస్తుంది, వ్యూ ప్రొఫైల్ అని. వ్యూ ప్రొఫైల్ ఆటోమేటిక్గా మనం క్లిక్ చేయగానే నా ఫోటోతో కూడినటువంటి ఇమేజ్ అనేది వస్తుంది. చూడండి, అక్కడ మీరు చూసి తెలుసుకోండి ఏ విధంగా డౌన్లోడ్ చేయాలని. ఏం లేదు, చాలా సింపుల్. మీరు మీ ఆధార్ నంబర్, మీ పన్నెండు అంకెల ఆధార్ నంబర్ని మీరు అక్కడ సబ్మిట్ చేశారంటే ఆటోమేటిక్గా ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని సబ్మిట్ చేశారంటే మళ్ళీ మీ ఫోన్ నెంబర్ అడుగుతుంది. మళ్ళీ మీ ఫోన్ నెంబర్ని సబ్మిట్ చేశారంటే ఆటోమేటిక్గా డౌన్లోడ్ సంబంధించిన ఇది వస్తుందన్నమాట. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒక నిమిషం లోపల మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చును. మీ హెల్త్ కార్డుకి సంబంధించి మీ హెల్త్ కార్డు డౌన్లోడ్ అయిపోతుంది. దాన్ని మీరు కావాలంటే మీరు కార్డు రూపంలో కూడా తయారు చేసుకోవచ్చు. బయట మీరు షాపుల్లోకి వెళ్ళి ప్రింట్ తీసుకొని దాన్ని ఆటోమేటిక్గా డౌన్లోడ్ చేసుకొని కార్డు రూపంలో కూడా మీరు ఐడెంటిటీ కార్డు లాగా కూడా తయారు చేయించుకోవచ్చు అనమాట. ఈ ప్రధానమంత్రి ఆయుష్ భవ ఆయుష్మాన్ భవ పథకం కింద వచ్చినటువంటి ఈ ఆయుష్మాన్ హెల్త్ కార్డును ఉపయోగించవచ్చు. ఏ విధంగా ఉపయోగించాలి, ఎక్కడ ఉపయోగించాలి అనేది మీకు ఆ డౌట్ కూడా ఉంటుందన్నమాట. దానికి సంబంధించి వివరం కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు మీరు ఆరోగ్యశ్రీ ఏ ఏ ఏ ఏ సెంటర్లో హాస్పిటల్లో ఉపయోగిస్తున్నారో ఆరోగ్యశ్రీ కార్డును, అదేవిధంగానే ఈ ప్రధానమంత్రి ఆయుష్మాన్ భవ పథకం కింద ఇస్తున్నటువంటి ఆయుష్మాన్ హెల్త్ కార్డును కూడా మీరు ఐదు లక్షల వరకు బీమా మీకు వర్తిస్తుందన్నమాట. ఇది చాలా ఉపయోగకర విషయమే. ఈ కార్డు కూడా ఆయా కేంద్రాల్లో తప్పనిసరిగా పనిచేస్తుంది. ఏమంటే ఆరోగ్యశ్రీ పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ వచ్చింది ఇంతవరకు. ఇది కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారనమాట. ఈ పథకం కింద డబ్బులు వాళ్ళే జమ చేస్తారు హాస్పిటల్స్కి. మీరు ఐదు లక్షల వరకు బీమా అనమాట. ఉచితంగా ఐదు లక్షల రూపాయల బీమా అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అది చాలామందికి తెలియదు. తెలియకపోతే తెలుసుకొని ఈ వీడియో పది మందికి తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళు వాళ్ళ మొబైల్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. పెద్ద కష్టం లేకోకుండా మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ కూడా పక్కన స్క్రీన్ మీద కనిపిస్తుంది. దానికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అది మళ్ళీ మీకు డౌట్ ఉంటే ఏ ఏ విధంగా దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలని కూడా ఆ లింకులోనే కింద మ్యాటర్ మొత్తం రాసి పెట్టి ఉంటుంది అనమాట. డిస్క్రిప్షన్లో మ్యాటర్ మొత్తం ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకోండి.
ఇది చాలా ఆరోగ్యకరమైన ఉపయోగకరమైన విషయం కాబట్టి అందరు తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కింద అడగండి, నేను వివరాలన్నీ తెలియజేస్తాను మీకు. ఇంతసేపు మన వీడియోని చూస్తున్నారు కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనది చాలా చిన్న ఛానల్, ఉపయోగపడే విషయాల్ని మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే నేను అన్నీ చేస్తున్నాను అనమాట ఈ వీడియోలన్నీ. ఇంకా మన వీడియోని లైక్ చేయండి, పది మందికి వెళ్తుంది ఆ వీడియో కూడా. అందువల్ల తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు మీకు అందరికీ కూడా మన technicalvknowdam ఛానల్ తరఫున ధన్యవాదాలు.